వాళ్ళు మేమే జెండా ఎందుకంటే because Adani అంబానీలకు, వేదాంతాలకు, కార్పొరేట్లకు ఆదివాసీల నేల కింద, కాలు కింద ఉన్న ఖనిజ నిక్షేపాలను మొత్తం కొల్లగొట్టడానికి, ఇవ్వడానికి, సంపద దోచిపెట్టడానికి. They want in the name of development to crush the movement. అది ఎలాగా? ఎంత దారుణం అది! It possible? ఆదివాసీ న్యాయం జరగాలి. ఏ ఫిఫ్త్ షెడ్యూల్ ఉందో రాజ్యాంగంలో, ఏ ఆదివాసుల హక్కులు ఉన్నాయో, ఏ 1 ఆఫ్ 70 యాక్ట్ ఉందో, ఏ సంతాల్ పరగణ యాక్ట్ ఉందో, ఏ చోటా నాగ్పూర్ టెనెంట్ యాక్ట్ ఉందో, ఆ యాక్ట్లన్నీ మీ ఇంప్లిమెంట్ చేయకుండా, ఆదివాసీలు ఆ మూల సంపద, ఆ మూల వనరులు, మూల వసతి చెందకుండా మీరు ఉద్యమాన్ని చేయడం ఏంటండి? వాళ్ళ కోసం ఫైట్ చేస్తున్న ఈ ఉద్యమకారులు మీరు కిరాతకంగా చంపేయడం ఏంటండి? దారుణం సార్. అమిత్ షా గారు, నరేంద్ర మోడీ గారు, చాలా దారుణం సార్. మీరు ఆపరేషన్ సింధూర్ పేరు చెప్పి శత్రు దేశమైన పాకిస్తాన్తో ఏ ట్రంప్ గారు చెప్పారనో, పాకిస్తాన్ ప్రాధేయపడిందని మీరు చర్చలు జరిపారే, అలాంటిది భారత మాత ముద్దు బిడ్డలు, ఈ ఉద్యమకారులు వాళ్ళు ఏం నేరం చేశారు, ఏం ఘోరం చేశారు? మాకు శాంతి చర్చలు కావాలి అని కోరారు వాళ్ళు. ఎందుకు మీరు ఇంప్లిమెంట్ చేయరు? ఎందుకు మీరు వాళ్ళ హానర్ చేయరు? ఎందుకు వాళ్ళు చర్చలు కోరారు? వాళ్ళ పుట్టడం కోసం కాదు, వాళ్ళ ప్రాణభిత్తో కాదు. ఎందుకంటే ఊరిని, వాడిని, అమ్మని, బాబుని, సమస్తాన్ని వదిలేసి ప్రజల కోసం ప్రాణాలు తెగించి పణంగా పెట్టి వీళ్ళు పోరాడుతున్న వాళ్ళు, వాళ్ళ ప్రాణం కోసం వాళ్ళు చర్చలు జరుపుకుని అడగలా. ఈ బ్యాటిల్లో అనేక మంది అమాయక ఆదివాసులు చనిపోతున్నారు, వాళ్ళు చావకూడదు అని వాళ్ళు అడిగారు సార్. ఏం సార్ ధర్మం ఇది? చర్చలు జరపండి సార్, శాంతులు జరపండి సార్. అయ్యా నరేంద్ర మోడీ గారు, మీరు మాట్లాడితే రామరాజ్యం అంటారు, మాది హిందూ దేశం అంటారు, హిందూ రాజ్యం అంటారు, రామభక్తులు అంటారు. మేము రామ భక్తులమే, మేము హిందువులమే సార్. రామరావణ యుద్ధం జరిగినప్పుడు
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కడం మర్చిపోకండి.